తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను. లక్షలాది మంది భక్తులు గోవింద నామం జపిస్తూ, దిక్కులు మారుమ్రోగే భక్తి తరంగంలో సర్వాలంకార శోభతో ఊరేగే శ్రీవారిని దర్శించడం మహోన్నతమైన ఘట్టం. ఇవే శ్రీవారి బ్రహ్మోత్సవాలు. పౌరాణిక నేపథ్యం. ఈ బ్రహ్మోత్సవాలను తొలిసారిగా సాక్షాత్ బ్రహ్మదేవుడే తన తండ్రి శ్రీమహావిష్ణువుకి కలియుగంలో శ్రీవేంకటేశ్వర రూపంలో అవతరించిన ఆయనకు నిర్వహించాడని భవిష్యోత్తర పురాణం చెబుతోంది. అందుకే వీటిని బ్రహ్మోత్సవాలు అంటారు. ఇవి అన్ని ఉత్సవాల్లో అతి విశిష్టమైనవి. మహమ్మదీయ, క్రైస్తవ పాలకుల కాలంలో కూడా నిరంతరాయంగా కొనసాగిన అద్భుతమైన భక్తి సంప్రదాయాలు. నానాదిక్కుల నరులెల్లా వానలలోనే వత్తురు గదలి అంటూ అన్నమయ్య ఈ బ్రహ్మోత్సవాల మహిమాన్వితతను వర్ణించారు. చారిత్రక నేపథ్యం. మొట్టమొదటి చారిత్రక ఆధారం 614 సంవత్సరంలో కనబడుతుంది. ఆ కాలంలో తమిళ నెల పెరటాసి మాసంలో భోగశ్రీనివాసుడిని ఊరేగించేవారు. 966 సం. లో తీర్థవారి దినం అనే పేరుతో 10 రోజుల ఉత్సవాలు జరిగాయి. తరువాత 11వ రోజున విదయాత్ర పండుగను చేర్చారు. శతాబ్దాలుగా స్వరూపం మారకుండానే ఈ ఉత్సవాలు 1400 ఏళ్లుగా కొనసాగుతున్నాయి. పల్లవ, విజయనగర రాజులు, అచ్యుతరాయలు ఇలా అనేక రాజులు ఈ బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు ఆహ్వానం. పూర్వకాలంలో ఆలయ ద్వారాల వద్ద బాణాసంచా పేల్చి, దండోరా వేస్తూ భక్తులను ఆహ్వానించేవారు. తిరుమల గ్రామ ప్రజలు తమ ఇళ్లను అలంకరించి, బంధుమిత్రులను స్వయంగా ఆహ్వానించేవారు. భోజనం, వసతి, నీరు, పరిశుభ్రత అన్నింటినీ గ్రామస్తులే నిర్వర్తించేవారు. బ్రహ్మోత్సవాల రకాలు: 3, 5, 7, 9, 11 రోజులపాటు జరిగేవి నిత్య బ్రహ్మోత్సవాలు. అపద సమయాల్లో జరిగేవి శాంతి బ్రహ్మోత్సవాలు. భక్తులు కోర్కెల నిమిత్తం జరిపించుకునేవి శ్రద్ధా బ్రహ్మోత్సవాలు. రోజువారీగా ఆలయంలో జరిగేవి ఆర్జిత బ్రహ్మోత్సవాలు. అదనంగా రథసప్తమి నాడు ఆర్షము, కైశిక ద్వాదశి నాడు రాక్షసం, ముక్కోటి ఏకాదశి నాడు దైవికం జరుగుతాయి. పుష్ప, విద్యుద్దీపాలంకరణ. తిరుమల ఆలయం, మాడవీధులు, మండపాలు అన్నీ పుష్పాలతో, విద్యుద్దీపాలతో మెరిసిపోతాయి. లక్షల కొద్దీ దీపాలు, వందలాది కళాకారుల శ్రమతో స్వామివారి ఉత్సవం భక్తుల హృదయాల్లో వెలుగులు నింపుతుంది. కళాకారుల బృందాలు. భారతదేశం నలుమూలల నుండి కళాకారులు విచ్చేసి, భక్తి నృత్యాలు, వేషధారణలు, సంగీత ప్రదర్శనలతో భక్తులను మంత్రముగ్ధులను చేస్తారు. గజరాజుల సేవ. పద్మ, పెద్దపద్మ, లక్ష్మి, మహాలక్ష్మి అనే నలుగురు ఏనుగులు స్వామివారి సేవలో పాలుపంచుకుంటాయి.
నువ్వుల నూనె మర్దనతో మెరిసే శరీరాలు సింధూరం, నామాలతో అలంకరించబడతాయి. గొడుగుల వితరణ. హిందూ మహాసభ సభ్యులు ప్రతి ఏటా శ్రీవారికి శ్వేత పట్టుగొడుగులను సమర్పిస్తారు. వాహన సేవలో ఇవి ఘనతను చాటుతాయి. TTD అటవీ శాఖ అధికారి ధ్వజారోహణ పర్వదినాన దర్భను సమర్పిస్తారు. దీనిని హోమాలు, సేవలలో వినియోగిస్తారు. రవాణా మరియు భోజన సదుపాయాలు. బ్రహ్మోత్సవాల సమయంలో వందల బస్సులు, వేల ట్రిప్పులు భక్తుల రవాణా కోసం పనిచేస్తాయి. రోజూ లక్షలాది భక్తులకు అన్నదానం జరుగుతుంది. గరుడసేవ రోజున ఈ సంఖ్య మరింత పెరుగుతుంది.